ఈరోజు సెల్ఫ్ డిఫెన్స్ karate programme కార్యక్రమం భాగంగా రాణి లక్ష్మీబాయి ఆత్మరక్షణ పరిరక్షణ కార్యక్రమానికి మా కరాటే సురేష్ అన్నకు స్ఫూర్తిగా, ఎందుకంటే ప- యొక్క ఇరవై ఏళ్ళ నుంచి మదనపల్లి పిల్లలకు నిత్యం కరాటే నేర్పించిన మనిషి కరాటే సురేష్ అన్న గారు ఈరోజు మన మధ్యలో లేరు. మన మధ్యలో లేరు, కానీ ఆయన ఆయన ఆశయాలు మన మధ్యలో ఉన్నాయి. మనమందరము కలిసి ఇది జరుగుతున్నది. వాస్తవం చెప్పాలంటే ఇది చాలా మంచి కార్యక్రమం. పిల్లలు తమ డిఫెన్స్ తాము చేసుకోవాలా, పూర్తిగా బాధ్యతగా మెలగాల. మీరు మీ పైన ఎవరైనా యాసిడ్ అటాక్ కానీ, లేదా మీ పైన ఏమైనా ఏమైనా వాళ్ళు నాన్ కిడ్నాపింగ్ కానీ ప్ర ప్రవర్తనలో కానీ మార్పు ఏదైనా వస్తే మీరే వాళ్లకు సరైన జవాబు ఇచ్చే సందర్భం ఉండాలి. జవాబు ఎలా ఇవ్వాలా? కరాటే ద్వారా ఇవ్వాలి. అది ఆ కరాటేలో మీరు మంచి సెల్ఫ్ డిఫెన్స్ ప్రోగ్రామ్కి మీరు బాగా నేర్చుకొని ఎక్కడ వెళ్తే కూడా అక్కడ మీరు ఎంతో ఒక గట్టి గట్టితనంతో ఉన్నారంటే మీకు చూసి ఇంకా ఆడపిల్లలందరూ నేర్చుకుంటారు. వాస్తవానికి తెల్లవారు మనం పదిన్నరకు రావాల్సిన ప్రోగ్రామ్ ఇది. ఇంకా ఇంట్లో చాలామంది మనుషులు, వందల కొద్ది మనుషులు ఉన్నారు. ఇంకా వాళ్ళందరికీ మాట్లాడి పంపించేసి నేరుగా మీ దగ్గరికి రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ ఆశయాలకు అనుగుణంగా ఇంకా బాధ్యతగా సమాజానికి ఒక మంచి చేస్తూ మీరు మీ జీవితాలు తీర్చిదిద్దుతూ మీ పక్కన ఉన్న పిల్లలకు ఒక మంచి కరాటే స్ఫూర్తి నేర్పుతూ వాళ్ళు వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్కి పెంచుకుంటూ మన దేశానికి రాష్ట్రానికి మంచి పేరు తెస్తూ మీరందరూ ముందుకు నడవాల. మీ అందరితో మేము ఉన్నాము. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా కానీ మనం ఈ కరాటే డిఫెన్స్ ప్రోగ్రామ్కి మా తమ్ముడు మనీసాయి చాలా బాధ్యతగా పనిచేస్తున్నారు. మొన్న కూడా మార్పురి వీధిలో కూడా ప్రోగ్రామ్ చేశాడు. రియల్లీ గ్రేట్, కంగ్రాచులేషన్స్ తమ్ముడు. తప్పకుండా మేమందరం మీతో ఉన్నామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం.
Thank you sir. Some.
C double punch. So దాని తర్వాత అదే అమ్మాయి చేస్తుంది. ఫస్ట్ ఎలా కిడ్నాపింగ్ జరుగుతుందో ప్రాక్టికల్గా చూడండి. Good good good. అంటే ఆ చిన్న వయసుకి ఆ కాలు తొక్కడం, హ్యాండ్ అటాక్ చేయడం is the most impossible thing. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి, నెక్స్ట్ థింగ్, స్కూల్స్లో ఉండేటప్పుడు ఎవరన్నా స్కూల్ బయట వెళ్ళేటప్పుడు కావచ్చు, ఎక్కడ కావచ్చు, బుగ్గలు గెలుతారు చాలా మంది. అంటే స్కూల్ పిల్లలనే కాదు, పెద్ద పిల్లలు, ఎవరన్నా మన పేరెంట్స్ కావచ్చు, పేరెంట్స్ రిలేటివ్స్ కావచ్చు, స్ట్రేంజర్స్ కావచ్చు, ఎనీ వన్. ఈ విధంగా చేస్తే ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ ఈ విధంగా చేస్తారు ఫస్ట్ థింగ్. ఓకేనా? ఈ విధంగా చేస్తే మనం ఈ విధంగా మనం ఇలా చీచి అనకూడదు. You have to defence, you have to motivate yourself. Okay, not a defence మా. గుడ్. గుడ్. ఒకటి నేను నేను రీసెంట్గా న్యూస్లో చూసాను సార్. బస్ స్టాండ్లో కూర్చొని ఒక అమ్మాయిని పిలిచి ఒళ్ళో కూర్చోపెట్టుకొని అతన్ని నిమురుతూ ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్ ఐడెంటిఫై చేసి అతన్ని కొట్టారు. మన దగ్గర కాదు, నార్త్ సైడ్ ఏరియాలో. నేను రీసెంట్ news చూశాను. దాన్ని బట్టి ఈ విధంగా ఇదే విధంగా పిలిచారు. సేమ్ సిచ్యువేషన్ జరిగింది. ఫో ఫోన్ ఇలా పెట్టుకున్నాడు చేతిలో, రామ్మా అని చెప్పేసి ఇదే విధంగా డిఫెన్స్ చేశారు. దోమ
ఏమో చెప్పు.
ఇదే విధంగా ఇలా పిలిచి ఇలా హ్యాండ్ ఇలా నిమట్టం చేశారు. ఆ అమ్మాయి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అమ్మాయి తెలుదు ఏం చేసుకోవాలి అనేసి. ఈ ఈ సిచ్యువేషన్స్ లో అంత చిన్న అమ్మాయిలు కూడా ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి? మూల one more time defence. No, show me the defence technique. Okay,
ఏమో చెప్పు.
good. అంటే ఒక స్ట్రేంజర్ పర్సన్ మన దగ్గరకు వచ్చి మన బాడీ పార్ట్స్ టచ్ చేస్తే ఏ విధంగా మీరు రియాక్ట్ అవ్వాలి అనేది దీని మెయిన్ మోటివ్. బాయ్స్కి కొంచెం యాంగ్రీనెస్ కావచ్చు, కోపం కావచ్చు ఎక్కువ ఉంటుంది. సడన్ గా పోయి ఇప్పుడు ఏం చేస్తారు? ఆ అమ్మాయి ఏదో ఒకటి చెప్పింది, గట్టిగా తిట్టింది, అమ్మాయి అబ్బాయి ఏం చేస్తారు? ఏం చేశారు? స్లాప్ చేశారు. మీరు ఈ ఆ అమ్మాయి స్లాప్ చేసిన వెంటనే అమ్మ అనేసి ఇట్లా పరిగెత్తుకుని మీకు అవుతుందా? మీరు స్లాప్ చేసాడు, ఇంకేమైనా చేయొచ్చు, ఎగిరి తన్నచ్చు, పట్టుకోవచ్చు, పుల్ చేయొచ్చు, అవునా? ఇప్పుడు ఆ అమ్మాయి సేమ్ డే డిఫెన్స్ చేస్తుంది చూడండి.
జస్ట్ ఇవన్నీ సాఫ్ట్ సాఫ్ట్ టెక్నిక్స్ ఇవన్నీ. ఇంకా మనం కరాటే ఇన్ డెప్త్గా నేర్చుకుంటే కిక్స్ అనేసి ఇంకా కొంచెం డెప్త్గా వెళ్ళొచ్చు. వెళ్ళేటప్పుడు దారిలో ఉంటారు, ఎక్కడొక్కడ ఆకతాయిలు కావచ్చు, స్ట్రీట్ ఫైటర్స్ కావచ్చు, ఎవరన్నా సపోజ్ ఈ విధంగా వెళ్తున్నారు, తిరుగున్నారు ఇక్కడి నుంచి ఇక్కడ నుంచి ఫస్ట్ ఏం చేస్తారు, ఇక్కడ నుంచి ఏం చేస్తారు అబ్బాయి, పుల్ చేస్తారు, బ్యాక్ పుల్ చేస్తారు. అమ్మాయి తప్పించుకుంటుంది. వెంటనే ఏం చేస్తారు అబ్బాయి, దగ్గర తీసుకొని హగ్ చేసుకున్నాడు. మనం షో క్లియర్లీ ఏమైంది, దగ్గర తీసుకొని పుల్ చేస్తారు అబ్బాయి, అవునా? ఇప్పుడు సేమ్ ఇదే విధంగా చేస్తే డిఫెన్స్ ఎలా చేసుకోవాలి. మోస్ట్లీగా మీరు బ్యాక్స్ చేసుకుని వెళ్తుంటారు కదా. గుడ్. సింపుల్గా ఇక్కడ మనకి మూమెంట్ ఏమొస్తుందంటే one more time one more time ఈ విధంగా పుల్, ఈ విధంగా ఏం చేస్తారు మనకి ఇట్లా పట్టుకొని హగ్ చేస్తారు, అవునా? Go back. First thing అతన్ని మన దగ్గరికి రాకముందే ఆపాలి. కమ్, ఏమైంది ఇక్కడ, స్టాప్ అయిందా? నెక్స్ట్ ఇమీడియట్ ఏముంది ఇక్కడ, మనకి ఇమీడియట్ ఏం చేయొచ్చు, ఎల్బోతో అతని ఫేస్ బీట్ చేయొచ్చు. One, next grand attack, no one step back, immediate. ఏమైంది మూమెంట్? ఇమీడియట్గా అక్కడి నుంచి డిఫెన్స్ అనేది డిఫెన్స్ అనేది సింపుల్గా మనం మూమెంట్ అనేది తప్పించుకొని వచ్చేయించుంటారు. బ్యాగ్ గ్రాప్ చేసి టూ హ్యాండ్స్ గ్రాప్ చేసి ఎలా తప్పించుకోవాలి ముమ్మ ఈ విధంగా క్యాచ్ చేస్తారు. ఇప్పుడు బ్యాగ్ ఒకటి గ్రాప్ చేస్తే ఎలా తప్పించుకోవాలి చూపించినా కొంతమందికి ఐడియా ఉంటుంది బాయ్స్కి, ఎలా వాళ్ళని తప్పించుకోవాలి. ఈ విధంగా చేస్తే ముమ్మ one more time now show me the defence. Back back move now move.
Leave me! Leave me!
ఈ విధంగా ఇంకా ఇంకా మనం ఎన్నెన్నో ఎన్నో సిచ్యువేషన్స్ గ్రాప్ చేసుకొని చేయొచ్చు. ఈ ఈ యొక్క సెల్ఫ్ డిఫెన్స్ ప్రోగ్రామ్ అనేది టుమారో మార్నింగ్ నుంచి మీకు స్టార్ట్ అవుతుంది. అది కూడా మీ స్కూల్ అమ్మాయి హర్షి మేడం వచ్చేసి first women black belt in మా Madanapalle in nineteen ninety five black belt. ఓకేనా? రేపటి నుంచి మేడం వస్తారు, ఆ అమ్మాయి మీ స్కూల్ అమ్మాయి వచ్చి టుమారో నుంచి ఏ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, డిఫెన్స్ ఏ విధంగా మనం చేసుకోవాలి, పంచ్ ఏ విధంగా అటాక్ చేయాలి, అది కూడా ఎదుటి వ్యక్తికి హాని కలగకుండా మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది దీని మెయిన్ మోటివ్. ఓకేనా? టుమారో నుంచి వీళ్ళిద్దరు వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you. ఇంకోటి ముఖ్యంగా మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలి అంటే నేను ఇప్పుడు ఇప్పుడుగా చూస్తున్నా, లాస్ట్ టైం ఎమ్మెల్యే అంటే టూ థౌజండ్ ట్వెల్వ్ ట్వెల్వ్ అండ్ సిక్స్టీన్ ఆ ఆ పీరియడ్లో ఉన్నప్పటి నుంచి సార్ని చూస్తున్నా. సార్ దగ్గర నుంచి నేను ఒకటే ఒకటే నేను నేర్చుకున్నాను. అప్పటి నుంచి కాదు, అప్పటి నుంచి ఇప్పటి నుంచైనా ఇచ్చిన మాటకి కట్టుబడి ఇచ్చిన మాట నెరవేర్చే వ్యక్తి ఒకే ఒక వ్యక్తి ఎవరంటే మన షాజహాన్ బాషా. Big round of applause. ఎందుకంటే ఆ రోజు నుంచి చూస్తున్నా, ఏ ఒక్కరు వెళ్ళినా కూడా ఆ సార్ దగ్గరికి ఏ ఒక్క వ్యక్తి, సామాన్యమైన వ్యక్తి కావచ్చు, రిచ్ ఒక రిచ్ రిచ్ క్యాండిడేట్ కావచ్చు, లో క్యాండిడేట్ ఎవరు పోయినా కూడా ట్రీట్మెంట్ ఒకేలాగే ఉంటుంది. అందరినీ అదే స్మైల్తో అదే మోటివేషన్తో మాట్లాడతారు. Thank you sir, thank you for being part of this program sir. ఇంకా ఫ్యూచర్లో ఎవ్రీ ఇయర్ జరిగే దీంట్లో ఎలక్షన్లో కావచ్చు, సారే మనకి రావాలి ఎమ్మెల్యే. ఎందుకంటే సార్ లాంటి వాళ్ళ ఎమ్మెల్యేలు ఉంటే అటు మోస్ట్లీగా మనకి ఇన్స్పైర్ గా ఉంటుంది. Thank you sir.
अरे कई लगता है।
అందరూ గట్టిగా థమ్స్ అప్ సార్ ఎదురుగా. సార్ మీరు కూడా సార్ గట్టిగా.